మిత్రులారా, మన దేశానికి పుట్టినరోజు ఆగస్టు పదిహేను. అలాగే దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు ఆవిర్భావ దినోత్సవాలు పుట్టినరోజు జరుపుకుంటున్నాయి. మనందరికీ వ్యక్తులుగా కూడా పుట్టినరోజులు ఉన్నాయి. కానీ గడిచిన పదకొండు సంవత్సరాలుగా పుట్టినరోజు జరుపుకొని ఆవిర్భావ దినోత్సవం జరుపుకొని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇది ఆంధ్రులందరినీ బాధిస్తున్నటువంటి అంశం. మనం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడున్నటువంటి సీమాంధ్ర సీమాంధ్ర ప్రాంతం అంటే ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మెడ్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉన్నాం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి దీక్ష, ఆత్మ బలిదానం మీద అయితే భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలి అన్న అంశం మీద తొలుతగా ఏర్పడినటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రం ఆంధ్ర స్టేట్. అది పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఏర్పడింది కర్నూలు రాజధానిగా. ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాల పాటు మనం ఆవిర్భావ దినోత్సవం అక్టోబర్ ఒకటి చేసుకున్నాం. ఆ తర్వాత తెలంగాణ ఆంధ్ర స్టేట్తో కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడింది నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరు. అప్పటి నుంచి నవంబర్ ఒకటి రెండు వేల పదమూడు వరకు మనం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నవంబర్ ఒకటిని జరుపుకుంటున్నాం. కానీ రెండు వేల పద్నాలుగు అయితే రాష్ట్ర విభజన జరిగాక తెలంగాణ రాష్ట్రం వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. కానీ కానీ అప్పటి నుంచి మనం ఆంధ్రప్రదేశ్ ఏదైతే పొట్టి శ్రీరాములు గారి త్యాగం మీద, ఆత్మ బలిదానం మీద, అమరజీవి వారి యొక్క పోరాటంతో ఏర్పడినటువంటి తొలి తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ పుట్టినరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకోకపోవటం బాధాకరం. నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రజలందరినీ, మనం ఏదైతే అక్టోబర్ ఒకటి తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం ఆంధ్ర స్టేట్, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందో పొట్టి శ్రీరాములు గారి త్యాగాల మీద ఆ యొక్క తారీఖు అక్టోబర్ ఒకటిని అప్పుడున్నటువంటి పొట్టి శ్రీరాములు గారి త్యాగంతో ఏర్పడినటువంటి రాష్ట్రం ఇప్పుడున్న రాష్ట్రం ఒకటే, సీమాంధ్ర ప్రాంతమే. కనుక అక్టోబర్ ఒకటిని ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావ దినోత్సవంగా మన పుట్టినరోజుగా, ఐదున్నర కోట్ల ప్రజల యొక్క పుట్టినరోజుగా ఘనంగా జరుపుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని, కంకణం కట్టాలని, ఆ రకంగా జీవో ఇవ్వాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.